ఎమ్మెల్సీ ఎన్నికలలో ఉద్యోగుల నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలి bjp జాతీయ ఉపాధ్యక్షులు డీకే అరుణ పిలుపునిచ్చారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక bjp జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో bjp జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ హాజరై మాట్లాడారు.
బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక bjp జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో bjp జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ హాజరై మాట్లాడారు. పట్టభద్రులు ఎవరికి ఓటు వేస్తే ఉపయోగం ఉంటుందో ఆలోచించి ఓటు వేయాలని, ఉద్యోగులు నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. రేవంత్ రెడ్డిది మాటల గారడి ప్రభుత్వమని, రాష్ట్ర పరిపాలన పైన పట్టులేక పాలన గాడి తప్పిందని, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో congress ప్రభుత్వం విఫలమైందన్నారు. నోటిఫికేషన్ వేయకుండా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని ప్రచారం చేసుకుంటున్నారని, నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఏమైందని, రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ అని రైతులను మోసం చేశారని ఆరోపించారు. రాష్ట్ర పాలన గాడిలో పెట్టడం చేతకాక రేవంత్ రెడ్డి పూటకో మాట మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత, జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ఎస్టీ మోర్చా అధ్యక్షులు కళ్యాణ్ నాయక్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, కన్మంతరెడ్డి శ్రీదేవి రెడ్డి, కంకణాల నివేదితారెడ్డి, పార్లమెంట్ పిల్లి రామరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, సాదినేని శ్రీనివాసరావు, గడ్డం మహేష్, మహిళా మోర్చా అధ్యక్షురాలు రావెల్లి మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కొండేటి సరిత, పట్టణ అధ్యక్షురాలు తార తదితరులు పాల్గొన్నారు.